డబ్బును ఆశించి డబ్బు మీద మోజు పెంచుకొని ప్రభుని వదిలిపెట్టి వెళ్ళిపోయారేమో. డబ్బు మీకు సంతోషం ఇవ్వదు, డబ్బు మీకు నెమ్మది ఇవ్వదు. హోదా, పదవి, లోకం, లోక స్నేహం, లోక సంబంధమైన బాంధవ్యం, వీటి కొరకు నువ్వు ప్రభుకు దూరం అయిపోతున్నావేమో. ఇవేమి నీకు సంతోషం ఇవ్వ, ఇవన్నీ క్షణికం, తాత్కాలికం. ఆ తర్వాత త్రాసు పాములా కాటేస్తాయి. ఆయనను వదిలి, ప్రభును వదిలి నువ్వు ఎక్కడ స్థిరపడలేవు, ఎందులోనూ సంతోషించలేవు. అందుకే మన సంతోషం, మన ఆనందం, మనకున్న సర్వం మన ప్రభు ఒక్కడే. అందరు మనసారా ఆమెనని చెప్పగలరా? స్వరమెత్తి చెప్పగలరా? ఆమెన్. పాఠం ఏమిటంటే, పోగొట్టుకున్న ఆత్మీయ అనుభవాలు, అది ప్రార్థన జీవితమే కావచ్చు, గుండెల్లో మండుతున్న మంటే కావచ్చు, దేవుని సన్నిధికి నువ్వు తీసిన పరుగులే కావచ్చు, అవి ఆగిపోయాయేమో. నువ్వు పోగొట్టుకున్న ఈ ఆత్మీయ నష్టం, ఈ అనుభవాలు ఈజీగా నువ్వు సంపాదించలేవు. అది పాఠం. ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ సాప వేసుకొని, ప్రభా అలా ఉండేవాడిని, ఇప్పుడు ఇలా అయిపోయాను, నాకు అవి కావాలి అని నువ్వు అనుకుంటే సరిపోదు. ఆ తలంపులు వస్తే సరిపోదు. ఇప్పుడు ఒక పోరాటం కావాలి, ఒక ప్రయాసం కావాలి, దాని కొరకు దీక్ష సాగాలి, దాని కొరకు నువ్వు మోకాలు నలగాలి, దాని కొరకు అవసరమైతే రక్తము కార్చునంతగా నీవు పోరాడవలసి ఉంది. అందరూ ఆమేనండి గట్టిగా. యుద్ధము జరగనిదే నువ్వు పోగొట్టుకున్న వాటిని తిరిగి తీసుకురాలేవు. రాలేవు. ఏ శత్రువు కూడా అయ్యా నీది తీసుకుపోయానయ్యా తీసుకెళ్ళిపో అని దర్జాగా సంతోషంగా ఇచ్చి పంపాడు. యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో రక్తం ఒలికించాలి. నువ్వు ఏది పోగొట్టుకున్నావో అవి తెచ్చుకోవాలి. ఇది అంతే. ఆత్మీయ అనుభవాలు మరలా సంపాదించాలంటే ప్రార్థనలో పోరాడాలి, ప్రయాసపడాలి, మోకాలు నలిగిపోవాలి. నీ ఆసక్తి నా ప్రభు చూడాలి. ఆయన మెచ్చిన ఆ రోజు నువ్వు పోగొట్టుకున్నవన్నీ మరలా నువ్వు సంపాదించగలవు. చప్పట్లతో దేవుని ఘనపరుస్తారా? హల్లెలూయా. బైబిల్లో ఈ రెండు గుంపుల వారు ఉన్నారు.
కొందరు తమ కలిగిన దానిని పోగొట్టుకున్నారు. పోగొట్టుకోవడం మాత్రమే కాదు, ఆ స్థితిలోనే తమ జీవితాల్ని ముగించారు. అంటే మహిమలో ఆరంభించి శరీరంలో ముగించేశారు. మరలా మహిమలోకి రాగలిగిన ప్రయత్నం చేయలే. Their end is a disastrous end. అది బాధాకరమైన ముగింపు. విశ్వాసి అనబడి ఏ విశ్వాసికైనా అలాంటి ముగింపు రాకూడదు. అందరు ఆమేనండి, చెప్పండి గట్టిగా. మహిమలో ఆరంభించారు, ఆత్మలో ఆరంభించారు, ఆసక్తిలో ఆరంభించారు, వైరాగ్యంతో ఆరంభించారు, ప్రార్థనలో ఆరంభించారు, ఒక ఉన్నత స్థానంలో ఆరంభించారు. కానీ అవన్నీ పోగొట్టుకున్నారు, దిగిపోయారు, కిందికి వచ్చేసారు, మంటలారిపోయాయి, ఆసక్తి పోయాయి, ప్రార్థన పోయింది. సరే, అందరు మనుషులే. శోధించబడ్డావు, సౌఖ్యానికి చోటిచ్చావు, శరీరానికి చోటిచ్చావు, లోకానికి చోటిచ్చావు, ఆత్మ సంబంధమైన కార్యక్రమాలు నీ జీవితంలో పోయాయి. కానీ గ్రహింపు ఏనాడు దేవుడు నీకు ఇస్తున్నాడో, దేవుని దర్శన దినం ఏ రోజు నీకు వస్తుందో ఆ దినమే ఒక పోరాటం మనలో ప్రారంభం కావాలి. చేతులెత్తి ఆమేనండి, చెప్పండి గట్టిగా. గ్రహించడం ముఖ్యం కాదు, గ్రహించి అలాగే ఉండిపోవడం కాదు, మరలా నువ్వు ఆ పోరాటాన్ని కొనసాగించాలి. దేవుడు తప్పకుండా ఘనపరుస్తాడు. అలాంటి భక్తులు బైబిల్లో ఎందరో ఉన్నారు. ఆత్మలో ఆరంభించి శరీరంలో పూర్తిగా ముగించేశారు, ముగించేశారు. ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు భ్రష్టుడు. చివరికి తన జీవితం ముగింపు ఎక్కడుందంటే శరీరంలో ముగించేశాడు. మీకు ఒక విషయం చూపిస్తాను బైబిల్లో, చాలా బాధాకరంగా ఉంటుంది. నిజంగా మీరు మనసు పెట్టి ఆత్మలో మీరు చదవగలిగితే మనం కన్నీళ్ళు విడవక తప్పదు. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం, అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వాక్యం.
అందరి హృదయములను ఎరిగిన ఎరిగి ఉన్న ప్రభువా,
అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా,
తన చోటికి పోవుటకు
తన చోటికి పోవుటకు
యూదా తప్పిపోయి
యూదా తప్పిపోయాడు, శాశ్వతంగా తప్పిపోయాడు. తన చోటికి దేవుడు ఒక చోటు తనకిచ్చాడు, వెరీ స్పెషల్ ప్లేస్.
యూదాకు మాత్రమే కాదు, మనందరికీ దేవుడు ఒక ప్రత్యేకమైన ఒక అద్భుతమైన స్థలాన్ని సిద్ధపరిచాడు. అందరూ చేతులెత్తి ఆమేనండి, చెప్పండి గట్టిగా. ఆ చోటికి, ఆ ప్రత్యేకింపబడిన ఆ స్థలానికి పోకుండా ఎందరో తప్పిపోతున్నారు. ఇక్కడ యూదా ఆ చోటికి వెళ్లకుండా, చదవండి ఆ మాటలు చదవండి.
తన చోటికి పో పోవుటకు
తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్య,
యూదా తప్పిపోయి పోగొట్టుకునిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వములోను.
పోగొట్టుకున్న పరిచర్య, పోగొట్టుకున్న సేవ, పోగొట్టుకున్న ఆత్మీయ జీవితం, తప్పిపోయాడు. దేని కొరకు? ముప్పది వెండి కాసులు. ఎవరి యూదా? సాక్షాత్తు ప్రభుతో ఉన్నవాడు కాదా? ఒక రాత్రంతా ప్రార్థన చేస్తే పుట్టినవాడు కాదా యూదా? యేసు ప్రభు ప్రతి మాటకి సాక్షి కాదా? కంటి చూపుతో, నోటి మాటతో, నోటి ఉమ్ముతో, చెయ్యి సైగతో, తలంపులతో, ఆలోచనతో మాట పంపి స్వస్థపరచగలిగిన ప్రభావాన్ని చూస్తున్న యూద కాదా? ఊరూరు కదిలి యేసయ్యను సాక్షాత్తు వెంబడిస్తుంటే అవన్నీ చూస్తున్నవాడు కాదా యూదా? He was an eye witness. ఎన్ని కార్యాలు చూసుంటాడు యూదా, ఎన్ని ప్రసంగాలు విని ఉంటాడు. ఒక సేవకుని ప్రసంగం కాదండి, ఒక ప్రవక్త ప్రసంగం కాదే, సాక్షాత్తు యేసయ్య ప్రసంగం. రాళ్ళు సహితం కరిగిపోగలిగిన యేసయ్య మధురమైన మాట చెవులారా మూడున్నర సంవత్సరాలు విన్నాడే. ఏమైపోయాడు? తప్పిపోయాడు. తన చోటికి పోవాల్సిన వాడు తప్పిపోయాడు. చివరికి తనకి ఇవ్వబడిన అపోస్తలత్వం, సేవ, పరిచర్య పోగొట్టుకున్నాడు. దుఃఖకరమైన విషయం ఏమిటంటే మరలా పొందకుండానే చనిపోయాడు. అది బాధ. పొందకుండానే చనిపోయాడు.
నా దేవుడు పశ్చాత్తాపాన్ని గౌరవిస్తాడు, అంగీకరిస్తాడు. ఆ స్థితి ఏ స్థితి అయినా సరే, ఎంత కడు ఘోర స్థితి అయినా సరే, అట్టడుగు భాగంలో మునిగిపోయినా సరే, కన్నీళ్లతో ప్రార్థన చేస్తే ఏకంగా నా దేవుడే దిగి వస్తాడు. అందరూ ఆమేనన్నారా? హల్లెలూయా. అంత గొప్ప దేవుడు ఆయన. కానీ యూదా తన సేవను పోగొట్టుకున్నాడండి. ఒకవేళ నీకు ఒక పరిచర్య, ఒక సేవ, ఒక బాధ్యత, ఏదో ఒక కృప దేవుడికి ఇచ్చాడే, అది పోగొట్టుకోకుండా నువ్వు జాగ్రత్త పడాలని ప్రభు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఆమేన్. ప్రతి వారికి ఒక సేవ ఉందిగా, ఒక బాధ్యత, ఒక పరిచర్య ఉందిగా, దాన్ని పోగొట్టుకోవద్దు. మీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకోండి. దేవుడు మీకు ఆ కృప ఇచ్చునుగాక. ఒక రాజును మీ ముందు పెట్టి నేను ముగిస్తాను. ఎక్కడ ఉండేవాడు, ఎక్కడ దిగిపోయాడు, ఎంత క్రూరంగా, ఎంత నీచంగా, ఎంత మూర్ఖంగా ప్రవర్తించాడు. మెచ్చుకునేవాడు ఒక్కడు లేకపోయే అలాంటి పరిస్థితుల్లో కూడా రెండు చుక్కలు కన్నీరు కార్చాడు. అందరూ అసహించుకున్న మాట నిజమే, కానీ దేవుడు దిగి వచ్చి ఆ భయంకరమైన పరిస్థితుల్లోంచి అతన్ని విమోచించి మరలా అతనికి రెస్టోరేషన్ ఇచ్చాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఒక మాట చదవండి. దినవృత్తాంతములు రెండవ పుస్తకం, దినవృత్తాంతములు రెండవ పుస్తకం ముప్పై మూడవ అధ్యాయం పన్నెండవ వాక్యం, థర్టీ త్రీ ట్వెల్వ్.
అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకుని తన పితరుల దేవుని సన్నిధిని,
కొంచెం పైన చదవండి, మొదటి కొన్ని వచనాలు చూడండి.
యె- యెహోవా మనస్సేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవియొగ్గకపోయిరి.
కాదు, మొదటి వచనాలు.
మనస్సే ఏలనారంభించినప్పుడు పన్నెండేండ్ల వాడై యెరూషలేములో ఏబది ఐదు సంవత్సరములు ఏలెను.
అందరూ ఒకసారి మీ తలలు పైకెత్తండి. ఈ మనసు ఎవరో మీకు ఇంట్రడ్యూస్ ఇస్తాను. ఇంట్రడక్షన్. తన తండ్రి పేరు హిజ్కియా. హిజ్కియా చాలా భయము భక్తి కలిగిన ఒక చక్రవర్తి. దేవుడంటే ఎక్కడలేని మక్కువ ప్రేమ కలిగిన వాడు.
చాలా నీతిపరుడు, యథార్థవంతుడు, నిందారహితుడు, యథార్థంగా ప్రభుని సేవించేవాడు, వెంబడించేవాడు. ఒకరోజు అతడు మరణానికి దగ్గర కాగా దేవుడే దిగి వచ్చి, హిజ్కియా, ఇక నువ్వు బ్రతకవు, ఇల్లు చక్కబెట్టుకో, నువ్వు చావబోతున్నావు అన్నాడు. వెంటనే హిజ్కియా ప్రభు తట్టు తిరిగి, ఆ గోడ తట్టు తిరిగి, యెరూషలేం తట్టు, నా జీవితం ఎలా ఉందో ఒక్కసారి చూడు నాయనా, హృదయాన్ని పరిశోధించే దేవుడవు కదా, నేనేమైనా తప్పు చేశానా, తప్పుగా మాట్లాడనా, ఎక్కడైనా నీకు వ్యతిరేకంగా క్రియ చేశానా, ఒక్కసారి నా బయోడేటా చూడు నాయనా, ఎక్కడైనా రీమార్క్ పడిందా, రెడ్ మార్క్ పడిందా చూడయ్యా, నాకెందుకు ఈ మరణ శిక్ష, ఒక్కసారి కనికరించయ్యా అని ఏడ్చాడు. ప్రవక్త వచ్చాడు, నువ్వు మరణం అవుతావు, బ్రతకవు, ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పి వచ్చేస్తా ఉన్నాడు. ఆయన వస్తా ఉన్నాడు. ఇతడు ఏడవడం ప్రారంభించాడు. రెండు మూడు నిమిషాలు ఎక్కువ మించదు. ఆ రెండు మూడు నిమిషాలు మోకరించి ఏడ్చి ప్రార్థన చేశాడు. ప్రవక్త గడప దాటక ముందే మరలా దేవుడు దిగి వచ్చాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. దేవుడు దిగి వచ్చేసి, ఓకే, నీ భక్తి మెచ్చా, పదిహేను సంవత్సరాలు నీకు ఆయుషిస్తున్నా. ఫిఫ్టీన్ ఇయర్స్ అతనికి ఎక్స్టెన్షన్ ఇచ్చాడు దేవుడు. ఆ పదిహేను సంవత్సరంలో మూడవ సంవత్సరంలో మనస్సే పుట్టాడు. ఇతడు కుర్చీ ఎక్కినప్పుడు, రాజ్య సింహాసనం ఎక్కినప్పుడు మనసే పన్నెండు సంవత్సరాలు ఈడు, ట్వెల్వ్ ఇయర్స్. పన్నెండు సంవత్సరాలు దేవుడు ఘనపరిచాడండి. పింద వయసులో, చిన్న వయసులో దేవుడు ఘనపరిచి యావత్ రాజ్యాన్ని తన చేతికి అప్పగించాడు. పన్నెండు సంవత్సరాలు ఎవరిని చూశాడు? తండ్రిని. ఏ తండ్రి? కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తే దేవుడు సైతం దిగిరాగలిగిన భక్తి చేస్తున్న తండ్రి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. విగ్రహానికి చోటివ్వక, ఉన్నత స్థలాలకి చోటివ్వక, అన్నిటినీ పగలగొట్టి మూసి వేయబడిన తలుపులు తీసి మరలా ఆరాధన పునర్ ప్రారంభించిన మంచి తండ్రి పన్నెండు సంవత్సరాలు చూశాడు. పన్నెండు సంవత్సరాలు చూసిన తర్వాత ఆ అడుగుల్లోనే కానీ నడవాల్సింది, నడవలే. తన కళ్ళ ముందు ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంటే ఆ సాక్ష్యాన్ని చూడలే, పట్టించుకోలే. తన వైఖరే వేరు. తను ఎలా ప్రవర్తించాలో ఒకసారి చదవండి.
ఇతడు ఇశ్రాయేలు ఎదుటి నుండి యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన హేయ క్రియలను అనుసరించి
హేయమైన క్రియలు దేవుడే వెలగొట్టాడు. వీళ్ళతో నీకు సంబంధం వద్దురా బాబు, వీళ్ళతో నువ్వు పెట్టుకోవద్దు, వీళ్ళతో మాట్లాడవద్దు, వీళ్ళతో కనెక్షన్స్ పెట్టుకోవద్దు అని దేవుడే బయటికి పంపిస్తే వాళ్ళతో కనెక్షన్ ప్రారంభించాడు.
యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను.
యెహోవా దృష్టికి చెడు నడత నడిచాడు.
ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి,
తండ్రి ఏమో విగ్రహ క్షేత్రాల్ని పడగొడితే ఈ పన్నెండు సంవత్సరాల ఈ కాలంలో తండ్రి చేసిన ఘన కార్యాలు తన మనసులకు ఎక్కలే. ఒక మంచి మాదిరి ప్రజలు పాటించారు. ఒక మంచి ప్రభావం ప్రజల్ని వెంటనే తాకదు. వారి సాత్వికం, వారి దీనత్వం, వారి నమ్మకత్వం, వారి ప్రార్థన అభిషేకం ప్రజలకు తాకదు. మన కళ్ళ ముందు ఎంత భక్తి, ఎంత ప్రార్థన, ఎంతమంది దాటిపోతున్నారు, వాళ్ళ ప్రభావం తాకట్లేదే, వాళ్ళలా మారాలనే ఆలోచన రావట్లేదే. ఒక భక్తిహీనుని యొక్క సాక్ష్యం బలంగా తాకేస్తుంది. వెంటనే ఆ సాక్ష్యాన్ని బట్టి దిగిపోయేవారు, కృంగిపోయేవారు చాలామంది ఉంటారు. హిజ్కియా తండ్రి, సొంత తండ్రి ఎన్నో మంచి కార్యాలు చేసి దేవునితో సంబంధాన్ని కాపాడుకుంటే తండ్రి ఆ సాక్ష్యాన్ని ఏమాత్రం పట్టించుకోక సొంత కుమారుడు వ్యతిరేకంగా నడుస్తున్నాడు. అనేకులు పాపం చేయటానికి కారకుడయ్యాడు. పడగొట్టిన విగ్రహాలు మరలా నిలబెట్టాడు. క్షేత్రాలు మరలా నిలబెట్టాడు. ఇశ్రాయేలు యావత్తును దోషానికి కారకుడయ్యాడు. తర్వాత దేవుడే వచ్చి అలా చేయొద్దు అని వార్నింగ్ ఇచ్చాడు. వినిపించుకోలే, దేవుని మాట కూడా వినిపించుకోలే. ఇప్పుడు చదవండి పదకొండవ వాక్యం.
కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్య
ఇంకొంచెం పైన, ఇంకొంచెం పైన.
యెహోవా మనస్సేకును అతని జనులకును వర్తమానములు పంపినను.
యెహోవా ఏం పేరు? చదువు, ఏం పేరు చదవండి మరలా.
మనస్సేకును అతని జనులకును యెహోవా మనస్సేకును
యెహోవా దేవుడే, దేవుడే. God himself sent and message. That's very important. ఒక మధ్యవర్తి రాలే, దేవుడే సాక్షాత్తు దేవుని యొక్క దూత ఒక అద్భుతమైన వర్తమానం మనసేకి, మనసే ప్రజలకి అనుగ్రహించాడు.
అతని జనులకు పంపినను, వారు చెవియొగ్గకపోయిరి.
పంపినను చెవి యొగ్గకపోయి.
కాబట్టి యెహోవా
పాస్టర్ అలాగే చెప్తాడు ప్రతి ఆదివారం ప్రసంగం ఇదేగా.
ఈరోజు కొత్త ఏంటి? ప్రతిరోజు ఉన్న హెచ్చరికలేగా. చాలామందికి ఆ ప్రింట్ ఉంటుంది, లక్ష్య పెట్టలేదు. ఆ వాక్యం యొక్క వెయిట్ ప్రజలకి అర్థం కాలే, యథాప్రకారంగా జీవించారు. తర్వాత
కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను.
శత్రువులను రప్పించెను.
మనస్సే తప్పించుకొని పోకుండా
మనిషి తప్పించుకోలేనంత ఉరి పట్టుకొని గొలుసులతో బంధించి
వారు అతని పట్టుకొని గొలుసులతో బంధించి అతనిని బబులోనునకు తీసుకొని పోయిరి.
అతన్ని శత్రు దేశానికి తీసుకుని వెళ్ళిపోయారు.
అతడు శ్రమలో ఉన్నప్పుడు
వింటున్నారా? పట్టుకొని తీసుకెళ్ళిపోయారు. దెబ్బ, ఒక చెర, సింహాసనం మీద ఉండాల్సిన వాడు దేవుని మాట వినిపించుకోలేదు. సింహాసనం తిన్నగా చెరలోకి వెళ్ళిపోయాడు. దేవుడు చెర కొరకు నియమించలేదే ఆ వ్యక్తిని, ఒక బానిసగా నియమించలేదే. రాజ్యాన్ని పరిపాలించగలిగిన ఆధిపత్యం, అధికారం అతని చేతికిస్తే మిస్యూజ్ చేశాడు. దేవుని మాట చెవన పెట్టలేదు. కనుక శత్రువులు వచ్చారు, గొలుసులతో కట్టారు, తీసుకెళ్ళి చెరలో వేసేశారు. అక్కడ శత్రు హింసించడం ప్రారంభించాడు. దెబ్బ మీద దెబ్బ, గాయం మీద గాయం. ఆ సమయంలో అందరు వింటున్నారా? ఆ దెబ్బ, ఆ బాధ, భయంకరమైన హింస జరుగుతున్న ఆ సమయంలో అప్పుడు గ్రహింపు వచ్చింది, అప్పుడు తెలివి వచ్చింది. ఆ తెలివి రావటానికి దేవుడు చెరలో తీసుకెళ్ళాడు. కుర్చీలో ఉన్నంత వరకు దేవుని గుర్తించలేడు. కుర్చీ దించాడు, చెరలో వేశాడు. దేవుని గుర్తించగలిగిన ఇంద్రియాలు దేవుడిచ్చాడు. అప్పుడు ఏం చేశాడు?
అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని
శ్రమలో ఉన్నప్పుడు అప్పుడు అప్పుడు దిగొచ్చాడు. అప్పుడు దేవుని బ్రతిమాలుకొని
తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకుని
తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆ మొరపెట్టగా
ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి
అతడు దేవుడు అతని విన్నపాలన్నీ విన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచండి. కొట్టాలి గట్టిగా యేసయ్యా స్తోత్రం అనండి. యేసయ్యా స్తోత్రం. చూడండి, ఆ దేవుని యొక్క క్వాలిటీ చూడండి.
విన్నపములను ఆలకించి
వినండి, ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు?
పన్నెండు సంవత్సరాలు
యాభై సంవత్సరాల అక్కడ రాస్తుంటే చూడండి, యాభై యాభై ఐదు సంవత్సరాలు, యాభై ఐదు సంవత్సరాలు దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నాడు. Fifty five long years he has no good quality. మూర్ఖుడు, గర్వాంధుడు, అవిధేయుడు, తిరుగుబాటుదారుడు, విగ్రహ ప్రోత్సాహకుడు, రకరకాల దుష్టత్వానికి దౌష్ట్యానికి అడ్రస్. ఇంత ఘోరమైన కార్యాలన్నీ కూడా యాభై ఐదు సంవత్సరాలు, ఇంచుమించు యాభై సంవత్సరాలు. చివరికి దేవుడు పట్టుకొని చెరలో వేస్తే చిన్న ప్రార్థన చేశాడు, ప్రభా మూర్ఖంగా చేశానయ్యా, తెలివి వచ్చిందయ్యా, తగ్గించుకుంటున్నానయ్యా, సారీ ప్రభా. ఒక్క మాట, యాభై సంవత్సరాల దోషాన్ని కొట్టివేయటానికి నా దేవుడు దిగి వచ్చాడు. చెప్పాలి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమూల్యమైన రక్తము, ఆమేన్, గ్లోరీ.
అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము,
ఓ రిబాలారాధి కషందర బాలారా. ఆమేన్, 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 ఆమేన్,
యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
ఆమేన్. హల్లెలూయా. ఫిఫ్టీ లాంగ్ ఇయర్స్, పెద్ద పుస్తకం, పాపాల పుస్తకం. కొంత ప్రార్థన చేశాడు, పుస్తకం పుస్తకమే దేవుడు కాల్చి తీసి పడేశాడు. స్తోత్రం. దేవుని ప్రేమ ఎంత గొప్పది, మన మనసులో పెట్టేసుకుంటాం. ఎప్పుడో అన్నమాట పది సంవత్సరాలైనా మర్చిపోలేం. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం అండి, తొంభై సంవత్సరం అనుకుంటా. అప్పుడు నన్ను ఇలా అన్నాడండి, సంవత్సరం కూడా గుర్తుపెట్టుకుంటారు. ఇరవై సంవత్సరాలు గడిచిన వాళ్ళు చేసిన నేరం, ద్రోహం మర్చిపోలేని పరిస్థితి. యాభై సంవత్సరాల నేర చరిత్ర కొన్ని నిమిషాల ప్రార్థనకి దేవుడు కనికరించి కేసు మొత్తం కొట్టేశాడు. అందరికీ స్తోత్రం చెప్పండి దేవునికి, చెప్పండి గట్టిగా. అది దేవుని స్వభావం.
వెంటనే క్షమించగలగాలి, క్షమించి మర్చిపోగలగాలి. ఆమేనండి గట్టిగా, చెప్పాలి గట్టిగా. ఓకే, మన స్వభావాలు రకరకాలుగా ఉండవచ్చు, మనిషికి స్వభావం ఉండవచ్చు, కానీ ఒక్కొక్కరి స్వభావం ఇప్పుడు కౌంట్లోకి రాదు. ఇప్పుడు రావాల్సిన కౌంటింగ్ ఏదంటే యేసయ్య స్వభావం మాత్రమే. ఆమేనండి గట్టిగా, గట్టిగా చెప్పండి హుషారుగా. సో ప్రతి ఒక్కరికి ఉండవలసిన స్వభావం ఇది. నిమిషాల్లో దేవుడు దిగి వచ్చేసాడు. ఇక తప్పించుకునే అవకాశమే లేని పరిస్థితుల్లో మరలా మనసే ఘోరమైన కిరాతకుడు, మూర్ఖుడు, ద్రోహ కార్యాలు చేసిన వాడు ప్రభు క్షమించి మరలా అతన్ని స్వదేశానికి తీసుకొచ్చాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. అంటే he was restored again. బైబిల్లో రాస్తుంది, అతడు తన పితరులతో సమాధి చేయబడ్డాడు. మరలా మొదటి స్థితి వచ్చేసాడు. మరలా ఇంటికి వచ్చాడు. తాను మొదట చేసిన కార్యాలన్నీ మరలా పగలగొట్టాడు. ఒక రీఫార్మేషన్ తెచ్చాడు. అతను ఒక రెస్టోరేషన్ వచ్చింది. దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ఆత్మీయంగా మరలా మొదటి స్థితిలో దైవికంగా తన జీవితాన్ని ముగించగలిగాడు. ఇది ఎంత గొప్ప అద్భుతం విషయం. ఆరంభము కంటే చెప్పండి చెప్పండి ఆరంభం ఎంత ఘోరం మనసే, కానీ ముగింపు ఎలా వచ్చేసింది? శ్రేష్టమైన ముగింపు. ఆమేనండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. యూదా అద్భుతమైన ఆరంభం, కానీ ముగింపు. అందుకే అన్నారు భక్తులు, జన్మదినము కంటే చెప్పండి మరణ దినం మేలు. కనుక మనందరి గుండెల్లో రాసుకోవాల్సిన మాట, we need restoration. ఎక్కడున్నావు అక్కడే ఉండిపోవద్దు, రా పైకి, ఒక ఉన్నత స్థాయికి, ఒక మెట్టు పైకి ఎక్కు, ఒక రూపాంతర అనుభవంలోకి రా. అలాంటి ఒక ఉన్నతమైన ఒక ఒక అద్భుతమైన కృప మనందరిలోకి రగులుకోవాలని మనం చేయవలసిన ప్రార్థన ఇది.